రేపు సోమవారం సంక్రాంతి పండుగ జరుపుకోవాలని ప్రజలకు సూచించారు karimnagar నగర ప్రధాన పురోహితులు మంగళంపల్లి శ్రీనివాస శర్మ. ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి మకర సంక్రమణ పుణ్యకాలం ప్రారంభం అవుతుందని, దీపారాధన, నిత్య పూజలు చేసుకోవచ్చని తెలిపారు. పదహారవ తేదీన కనుమ పండుగ పురస్కరించుకొని సుహాసినులు వాయినాలు ఇచ్చుకోవాలని, గోమాతకు ఆకుకూరలు, పండ్లను తినిపించాలని కోరారు.
నగర జనులందరికీ సంక్రాంతి పండుగ, కనుమ పండుగ శుభాకాంక్షలు. పదిహేనవ తేదీ సోమవారము రోజున ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి మకర సంక్రమణ పర్వకాలము ఉత్తరాయణ పుణ్యకాలము ఆరంభమును పురస్కరించుకొని ప్రతి వసతి గృహములో తిల స్నానాదులు చేయటము, నూతన వస్త్రధారణలు చేసుకుని దీపారాధనలు చేసుకుని నిత్య పూజలు ముగించుకొని సువాసిని స్త్రీలు సంక్రాంతి నోములు, పెండి నోములు, గౌరమ్మ పూజలు, గౌరీ వ్రతములు ఘనంగా జరుపుకోవటము, ముఖ్యంగా పురుషులు తిల తర్పణాదులు వదలటము, తిలదానాదులు చేయటము. పదహారవ తేదీ కనుమ పండుగను పురస్కరించుకొని ప్రతి సువాసిని స్త్రీలు పసుపు కుంకుమలు, పండ్లు, పూలు, సుమంగళి ద్రవ్యములు ఒకరికొకరు వాజనములు ఇచ్చుకోవటము, సకల దేవతా స్వరూపమైన గోమాతకు స్వచ్ఛమైన పండ్లు, ఆకుకూరలు తినిపించటము, శిరస్సు వంచి నమస్కరించటము వలన ఆరోగ్యవంతమైన సకల శుభాలు జరుగుతాయి.